Allu Arjun అభిమానులకు అదిరిపోయే వార్త అందింది. పుష్ప టూతో గ్లోబల్ లెవెల్లో క్రేజ్ తెచ్చుకున్న బన్నీ తన తదుపరి సినిమా అప్డేట్ని జన్మదినం కానుకగా విడుదల చేశారు. ఈసారి అల్లు అర్జున్ తమిళ దర్శకుడు ఆట్లీతో కలిసి పాన్ ఇండియా ప్రాజెక్టు చేయబోతున్నారు. ఈ ప్రాజెక్టుని సన్ పిక్చర్స్ బ్యానర్పై కళానిధి మారన్ నిర్మిస్తున్నారు. ఫిల్మ్ అనౌన్స్మెంట్తో పాటు లాస్ ఏంజల్స్లో షూట్ చేసిన వీడియోని మేకర్స్ మంగళవారం విడుదల చేశారు. అందులో అల్లు అర్జున్, ఆట్లీతో పాటు హాలీవుడ్ టెక్నీషియన్స్ కూడా కనిపించి ప్రాజెక్టుపై ఆసక్తిని రెట్టింపు చేశారు. టైటిల్తో ప్రీ ప్రొడక్షన్ దశలో ఉన్న ఈ సినిమాకు సంబంధించిన మరో ఆసక్తికరమైన అంశం ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దాని ప్రకారం ఈ భారీ ప్రాజెక్టుకు సంగీత దర్శకుడిగా ఇరవై ఏళ్ల యువకుడిని ఎంపిక చేసినట్లు సమాచారం. అతనెవరో కాదు, తమిళ సంగీత ప్రపంచంలో యువతకు క్రేజ్ తెప్పించే అభయంకర్, గతేడాది యూట్యూబ్ని షేక్ చేసిన కచ్చిసేరా ఆసై కూడా వంటి పాటల్ని కంపోజ్ చేసి నటించి పేరు తెచ్చుకున్న సాయి ప్రఖ్యాత గాయకులైన టిప్పు, హరిణిల కుమారుడు. చిన్ననాటి నుంచే సంగీతంపై మక్కువ పెంచుకున్న అతడు ఇటీవల బెంజ్ అనే తమిళ సినిమాకు మ్యూజిక్ డైరెక్టర్గా పనిచేసి మంచి గుర్తింపును పొందాడు. ప్రస్తుతం మరో రెండు మూడు ప్రాజెక్టుల్లోనూ పనిచేస్తున్న సాయి ఇప్పుడు మాత్రం ఏకంగా అల్లు అర్జున్, ఆట్లీ కాంబినేషన్లో సినిమాలోనే సంగీత దర్శకత్వ బాధ్యతలు చేపట్టనున్నట్టు తెలుస్తోంది. ఇది ఇప్పటికీ అధికారికంగా ప్రకటించాల్సి ఉన్న సోషల్ మీడియాలో మాత్రం ఈ వార్త సంచలనంగా మారింది. ఒక ఇరవై ఏళ్ల యువకుడికి ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఇవ్వటాన్ని చూసి నెటిజన్స్ సాహసమే అంటూ కామెంట్లు పెడుతున్నారు. అయితే కొత్త టాలెంట్కి అవకాశం ఇస్తున్న మేకర్స్ నిర్ణయం పట్ల ప్రశంసలు కూడా వినిపిస్తున్నాయి. ఈ ప్రాజెక్టు గురించి మరిన్ని వివరాలు త్వరలోనే అధికారికంగా రానున్నాయి.